విజయవాడ విజయవాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. calvary margam paulprudhviministries వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం Mary Stella indoor stadium, Benz circle, Pantakalava road, Vijayawada. September మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని దేవుని చేత గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. బలమైన ఆరాధన జరుగుతుంది. జీవితాలను మార్చి అద్భుతమైన సందేశాలు ప్రకటించబడుతున్నాయి. పరిశుద్ధాత్మ కార్యాలేంటో పరిశుద్ధాత్మ దేవుడు ఆదిమ సంఘములో జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలు తిరిగి మరి ఈ దినాల్లో జరిగిస్తున్నారు. అప్పుల భారంతో ఉన్నావా? వ్యాధులతో చీకటి శక్తులతో పీడించబడుతున్నావా? గర్భఫలములు లేక నిందలు అనుభవిస్తున్నావా? అయితే రా, ఈ ఆరాధనలో పాల్గొని దేవుని కార్యాలు పొందుకొనండి.